హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అరవింద్ని రక్షించడం కోసం మురళీపై వేసిన ఫోర్జరీ కేసుని వెనక్కి తీసుకుంటుంది పద్మావతి. నిజం తెలుసుకున్న విక్రమాదిత్యకి కోపం వస్తుంది. పద్మావతిని కుటుంబ సభ్యులందరి ముందు నిలదీస్తాడు. ఎందుకు ఇలాంటి పని ఎందుకు చేశావు? కేసు వెయ్యమన్నది నువ్వే, ఇప్పుడు కేసుని వాపసు తీసుకున్నది నువ్వే, నిజం చెప్పు పద్మావతి అని చెప్పి నిలదీస్తున్న విక్కీని చూస్తూ అది కాదు సారు అనేలోపు చెంప చెల్లుమనిపిస్తారు విక్కీ. నువ్వేం చేశావో నీకు అర్థమైందా? ఇద్దరి ప్రాణాలని పణంగా పెట్టావు. అక్కవాడి చేతిలో ఉంది అన్న సంగతి మర్చిపోయావా? ఈ కేసు వల్ల వాడు ఫోర్జరీ చేశాడన్న నిజం తెలిస్తే అక్కని కాపాడుకునేవాణ్ణి. ఎందుకు పద్మావతి నన్ను నమ్మించి మోసం చేస్తున్నావు? ఆ మూర్ఖుడికి ఎందుకు నువ్వు సహాయం చేస్తున్నావు? అక్కవాడి చేతిలో ఉంది అన్న సంగతి నీకు తెలుసు కదా, అయినా ఎందుకు నువ్వు సహాయం చేస్తున్నావు? నాకు నిజం చెప్పు, వాడు నిన్ను బెదిరించాడా అని అడుగుతారు విక్రమాదిత్య. సారు, ఆ నిజం నేను ఇప్పుడు చెప్పలేను అనగానే, ఎందుకు చెప్పలేవు? ఇక్కడ ఉన్న వారందరికీ వాడెంత మూర్ఖుడు అన్నది నిజం తెలిసింది. ఆస్తిని వాడు లాక్కున్నాడు, అక్కని వాడి దగ్గర ఉంచుకున్నాడు, అలాగే అక్కని ఎలాంటి ఇబ్బంది పెడుతున్నాడు అన్నది కూడా నాకు అర్థమవుతుంది. అయినా వాడికి నువ్వు సపోర్ట్ చేశావు అంటే నువ్వు వాడి మనిషివే అని అంటారు విక్కీ. అయ్యో విక్కీ, అలా అనద్దు అని అంటూ ఉంటుంది ఇక వాళ్ళ నాయనమ్మ. నానమ్మ, అక్క వాడితో ఎన్ని కష్టాలు పడుతుందో మనం చూడటం లేదు. వాడు పద్మావతిని బెదిరిస్తే భర్తగా నాకు చెప్పాలి, వాడు అంతు తేల్చేవాణ్ణి, వాణ్ణి చంపేసేవాణ్ణి అనగానే, అందుకే సారు, అందుకే మీరు మంచివారు, ఖచ్చితంగా వదిన మీకు కావాలి. ఆస్తి లేకపోయినా పర్వాలేదు, వదిన్ని వాడి విడిచి వెళ్తే చాలు. వదిన్ని వాడు ఏదైనా చేస్తే మీరు తట్టుకోలేరని ఇలా చేసుండాను అని చెప్పి మనసులో బాధపడుతూ లోపలికి వెళ్తున్న పద్మావతిని, ఆగు పద్మావతి, అక్క మూర్ఖుడి చేతిలో ఉందన్న నిజం తెలిసాక కూడా ఆ మూర్ఖుడికి సహాయం చేసిన నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు. ఇకపై నీ ప్రేమని నమ్మను, ఇంటి నుండి వెళ్ళిపో అనగానే విక్కీ ఏంటా మాటలు అని అంటారు నారాయణ. బాబాయ్, అక్క నిండు గర్భిణి, ఆ మూర్ఖుడు అక్కని ఏదైనా చేస్తే అప్పుడు నేను బ్రతికి ఉండగలనా? బ్రతికున్న చచ్చిన వాడితో సమానమే బాబాయ్.
అక్కని ఇంత అన్యాయం చేసినా ఇవిడ ఉండకూడదు, పద్మావతి వెళ్ళిపో అనగానే, సారు ఇదంతా వదిన కోసమే చేస్తున్నాను సారు, ఆ నిజం మీకు తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, వదినతోనే నేను తిరిగొస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది పద్మావతి. అమ్మీ అమ్మీ అని కేకేస్తుంది. వద్దు వద్దక్కా, మీరందరూ ఉన్నా నా భర్తే నన్ను నమ్మటం లేదు, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయాలనుకోవటం లేదు, వదిన్ని నేను ఇక్కడికి క్షేమంగా తీసుకొస్తుండాను, అప్పటిదాకా మీ ఎవరికి నేను కనిపించను అని చెప్పి ఇక బయటికి వచ్చేస్తూ ఉంటుంది పద్మావతి. విక్కీ ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు పద్మావతి, దేనికోసం ఇంతగా నేను నిలదీస్తున్నా నిజం చెప్పటం లేదు, నేను వెళ్ళమంటే నువ్వు వెళ్ళిపోతావా అని బాధపడుతూ ఉంటారు. పద్మావతి ఇంటి గడప దాటి రోడ్డు మీదకి వస్తుంది. ఇక బాధపడుతూ వదిన్ని కాపాడాలి, వదిన్ని ఎలాగైనా కాపాడాలి, అప్పటిదాకా విక్రమాదిత్య గారికి నిజం చెప్పను అని మనసులో అనుకుంటూ ఇక తన పుట్టింటికి వెళ్తూ ఉంటుంది పద్మావతి. పద్మావతి వెళ్తూ ఉంటే విక్కీ పరుగు పరుగున బయటికి వస్తారు. పిలవాలనుకున్నా పిలవలేకుండా అలాగే కుమిలిపోతూ ఉంటారు. ఎందుకు పద్మావతి, నీ ప్రేమను నేను అవమానించాను, ఎందుకు అవమానిస్తున్నారని నన్నెందుకు నువ్వు అడగలేకపోతున్నావు, నన్నెందుకు నిలదీయటం లేదు అని చెప్పి బాధపడుతూ అక్కడి నుండి కారులో ఇక ఒక మందు షాపుకి వెళ్ళి పాపం ఎప్పుడూ లేని డ్రింక్ చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా మురళి అరవింద రూమ్కి వస్తారు. ఏంటి భోజనం చేసావా రానమ్మా? ఎందుకంటే నీ కడుపులో మీ అమ్మ క్షేమంగా ఉండాలి కదా, నువ్వు తినకపోతే నీతో సహా అనగానే, ఆపు, నేను తింటున్నది నా తమ్ముడికి నిజం తెలియడం కోసం అని అంటుంది అరవింద. ఓ అవునా, నిజం ఎలా తెలుస్తుంది రానమ్మా? పాపం పిచ్చి పద్మావతి నిన్ను చూపించి నిన్ను టార్చర్ చేస్తుందని చెప్పగానే కేసుని విత్డ్రా చేసుకుంది. ఇప్పుడు నాకు పోలీసులు ఏమీ అడగరు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అరవింద. అంటే పద్మావతి కేసు వెనక్కి తీసుకున్నారా అని అంటుంది. మరేం చేస్తుంది? నీపై అపారమైన ప్రేమ, ఆ ఇంటి కోసం ఏదైనా చేస్తుంది పద్మావతి. నాకు కావాల్సింది కూడా అదే రానమ్మా. తన నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యాలనుకోవటం లేదు, అందుకే నీకు కూడా టైం ఇస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు పవర్ ఆఫ్ పట్టా మీద సంతకం చెయ్యి, ఆస్తి నాదవుతుంది. నువ్వు కూడా ఆ పేదరిక జీవితాల్లో ఒక మనిషివి అయిపోతావు, హ్యాపీగా నీ తమ్ముడితో ఉంటావు అనగానే, ఒరేయ్ నేను చెప్పాను కదా, నన్ను చంపినా నేను సంతకం చెయ్యను అనగానే, అవునా, మరి పద్మావతి జీవితమే అంధాకారం అయిపోయింది కదా, ఇప్పుడు విక్కీ పద్మావతికి నేను వేసిన ప్లాన్తో వాళ్ళిద్దరూ విడిపోయారు. పద్మావతిని ఈ జన్మకి నమ్మడు నీ తమ్ముడు విక్కీ. ఇప్పుడు పద్మావతి పుట్టింటికి వెళ్ళిపోయింది. నీ తమ్ముడేం చేస్తున్నాడో లైవ్లో చూస్తావా? రానమ్మా, నేను ఎలా అనుకున్నానో అలా అవ్వడేమో అనుకున్నాను, అంతకంటే దిగజారిపోయాడు చూడు అని చెప్పి ఇక విక్రమాదిత్య డ్రింక్ చేస్తున్న వీడియోని ఇక అరవింద్కి చూపిస్తారు మురళి. విక్కీ విక్కీ, పద్మావతి మన కోసమే అలా చేసింది, తనపైన కోపంతో అలా చేయొద్దు అనగానే, అబ్బా ఇలాంటి మాటలు నాకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో తెలుసారానమ్మా. ఇప్పుడు డ్రింక్ చేస్తున్నాడు, తాగి తాగి దేనికైనా కొట్టేశాడు అంటే ప్రాణం పోతుంది. తమ్ముడు కోసం ఇంతగా చేస్తున్న నీకు న్యాయం ఉండదు. తమ్ముడు చచ్చిపోయినా నువ్వు పవర్ ఆఫ్ పట్టాని ఎప్పటికీ రాయకుండా అలాగే ఉంచుకో అని అంటారు. అంటే వాళ్ళు ఇలా అవ్వడానికి కారణం మీరే అయినప్పుడు మీకు నేను ఆస్తిని ఎలా రాసిస్తాను? నా తమ్ముణ్ణి పద్మావతిని కలుపుతాను, నీ దుర్మార్గాన్ని అందరికీ చెప్తాను, నువ్వు రోడ్డు మీద కుక్క చావు వచ్చేలా నేను చేస్తాను అనగానే, అవును రానమ్మా, ఇలాంటి ప్రగల్భాలు పలికే పద్మావతి పుట్టింటికి చేరుకుంది. నువ్వేమో గదిలో బందీవైపోయావు. నీకు కొన్ని రోజులే అవకాశం ఉంది. సంతకం చేశావు అంటే నీ తమ్ముణ్ణి కాపాడుకుంటావు, లేకపోతే నేనే యాక్సిడెంట్ చేయిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి తన పుట్టింటికి వస్తుంది. అమ్మీ, ఇదేంటి ఈ టైంలో వచ్చుండావు, ఏమైందమ్మీ అని అడుగుతుంది. అమ్మా, నేను నిజం చెప్పకపోయినా నువ్వే నిజం తెలుసుకుంటావు, ఇప్పుడు నన్నేమీ అడగద్దు అనగానే, అమ్మీ ఏమైందమ్మీ, నా అంతటి నేను ఇంటికి రమ్మన్నా నా భర్త ఫ్యామిలీతోనే నా ఇంటి ఫ్యామిలీతోనే ఉంటాను అన్నావు, అలాంటి నువ్వు ఈ టైంలో ఏంది అని అంటుంది పద్మావతి వాళ్ళ అమ్మగారు. అమ్మా, ఇప్పుడు కూడా ఆ ఇంటి కోసమే వచ్చుండాను, నన్నేమీ అడగద్దు అని చెప్పి గదిలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో పద్మావతి వాళ్ళ నాన్నగారు, చూడు పార్వతి, పద్మావతిని ఏమీ అడగద్దు, తను ఇంటి మంచి కోసమే ఏదైనా చేస్తుంటుంది. ఇప్పుడు తన బాధలో ఉంది, ఆ బాధంతా ఏడుపు రూపంలో కరిగిపోయాక తన నుండి నిజం కనుక్కోవాలి. ఇప్పుడు అమ్మకి ఏదైనా వండి పెట్టు అని అంటారు. సరే అని చెప్పి ఇక పార్వతి వంట చేస్తూ ఉంటుంది పద్మావతి కోసం. ఇది ఇలా ఉండగా ఇక కారు అద్దెకి తీసుకుని ఇక విక్కీ మందు తాగడంతో ఆ యజమాని వస్తారు. ఏంటి ముక్కు ముఖం తెలియకపోయినా చూడ్డానికి మంచివాడివని నీకు కారు అద్దెకి ఇచ్చాను, క్యాబ్ని ఇలా తాగి డ్రైవింగ్ చేస్తే నీ మీద కాదు కేసు, మా మీద అవుతుంది. ఇక రేపటి నుండి ఈ కారులో నువ్వు మనుషుల్ని తీసుకోలేవు అని చెప్పి ఇక క్యాబ్ని తీసుకువెళ్ళిపోతారు ఓనర్. ఇంతలో ఆర్య వస్తారు. విక్కీ విక్కీ అని చెప్పి ఇంటికి తీసుకుని వస్తారు బాధగా. పద్మావతి ఎందుకు నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక అందరూ విక్కీని చూసి బాధపడుతూ ఇక తన్ని మంచినీళ్లు తాగిపించి నిద్రపోవడానికి ఇక మంచం మీదకి తీసుకువస్తారు ఆర్య. పద్మావతి ఎందుకు ఇంత పిచ్చి పని చేసింది? విక్కీ తను నమ్మాడు, ఏదైనా తనకి చెప్పాలి కదా అని చెప్పి పాపం విక్కీ వైపు చూస్తూ ఉంటారు బాధగా అను అలాగే ఆర్య. తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి వాళ్ళ అమ్మా నాన్నకి మాట ఇస్తుంది. చూడమ్మా, ఆ కుటుంబాన్ని చల్లగా కాపాడాలి. ఆ శ్రీనివాసుడు తోడున్నంతకాలం నన్ను ఎవరూ ఏమీ చేయలేరు. ఇప్పుడు విక్రమాదిత్య గారికి తెలియక నన్ను అపార్థం చేసుకుంటుంటారు. కానీ నిజమనేది ఎప్పటికైనా తెలుస్తుంది. కానీ వదిన్ని రక్షించాలి. ఆ మూర్ఖుడి చేతిలో నుండి వదిన్ని కాపాడుకోవాలి. అక్కడ ఉంటే ఖచ్చితంగా ఆయనకి డౌట్ వస్తుండాది. ఆయన నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళమన్నా నేను వెళ్ళను సారు అని చెప్పి అంటే ఆయన ఏమీ అనరు. నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళమని చెప్పినా ఆయన ఎందుకు అంత బాధపడుతున్నారో తెలుసా? నేను నిజం చెప్పాలని. నిజం ఆయనకి తెలియకూడదు. వదిన్ని కాపాడుకోవాలి. మీరు కూడా వదిన గురించి నేను ఇలా చేశానని ఆయనకి చెప్పొద్దు. ఆయన నా కోసం వస్తారు అని అంటుంది పద్మావతి. ఆమె నువ్వు మంచి పని చేస్తుండావు, ఆ తోడు దేవుడు ఖచ్చితంగా ఉంటారు. అల్లుడు గారికి నిజం చెప్పము అని అంటారు ఇక పద్మావతి వాళ్ళ అమ్మా నాన్న. ఇక పద్మావతి ఇంటి నుండి బయలుదేరి మురళిని కలుస్తుంది. Hello Padmavathi, thank you so much అనగానే, చూడు నీ thanks కోసం నిన్ను కలవలేదు, ముందు వదిన్ని విడిచిపెట్టు అని అంటుంది. ఏంటి పద్మావతి, అరవింద్ని ఎందుకు విడిచిపెట్టాలి, తను నా భార్య కదా అనగానే, చూడు నువ్వు వదిన్ని టార్చర్ పెడుతున్నావు, అందుగురించే నేను నీకు కేసుని వెనక్కి తీసుకున్నాను. కానీ నువ్వు వదిన్ని ఇంకా విడిచిపెట్టడంలే అనగానే, అవునా పద్మావతి, ఎవరు ఏదైనా నిజం చెప్తే అసలు ఏ పని చేయరు. అసలు అరవింద నాకు అవసరం లేదు, ఎప్పుడో వదిలిపెట్టేసేవాణ్ణి. ఎందుకంటే నీకు తెలుసు కదా, అరవింద్ అంటే నాకు ఇష్టం లేదు, వెనకాల ఆస్తి అంటే ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం. కానీ నువ్వేమో నన్ను పురుగును చూసినట్టు చూస్తున్నావు. ఇప్పుడు రానమ్మని వదిలిపెట్టమంటున్నావు. ఎలా వదిలిపెట్టను? ఎప్పటినుండో ఆస్తిని సొంతం చేసుకోవాలని విక్కీతో సంతకాలు చేయించి మరీ నేను ఆస్తిని నా వైపు తిప్పుకున్నాను. మిమ్మల్ని రోడ్డు మీదకి నిలబెట్టాను. కానీ ఆస్తి ఇంకా నా సొంతం కాలేదు. అరవిందా పవర్ ఆఫ్ పట్టా పైన సంతకం చేస్తేనే ఆస్తి నాదవుతుంది. మరి అరవింద్కి ఆ విషయం నువ్వు చెప్పు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది పద్మావతి. చూసావా, దేవుడు ఎప్పుడూ మా వైపు అండగా ఉంటాడని ఇలాగైనా అర్థమైందా అని అంటుంది పద్మావతి. అర్థమైంది. ఇటు విక్కీ అటు అరవిందని నువ్వు సేఫ్గా చేర్చాలి అంటే ఒకచోట అరవిందతో సంతకం చేయించు పద్మావతి, లేకపోతే అరవింద్కి రోజు టార్చర్ చేస్తాను, తనకు తనే చనిపోయేటట్టు ప్రేరేపిస్తాను అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. చూడు, నువ్వేమీ చేయలేవు, ఇప్పటిదాకా ఆస్తి నీదని ఊరిక విర్రవీగుతున్నావు అనుకున్నాను, కానీ వదిన ఎప్పటికీ నిన్ను నమ్మదు అని సంతోషం కలుగుతుంది. నీ నిజస్వరూపం వదినికి తెలిసింది. అలాగే వదిన్ని నేను కాపాడుతాను. నువ్వు ఎప్పట్లాగే రోడ్డు మీదకి వస్తావు. ఈ పద్మావతి ఏం చెప్తే అది జరుగుతుందని నీకు కూడా తెలుసు కదా. నన్ను బెదిరించి కేసుని వాపస్ తీసుకున్నావు. ఇప్పుడు వదిన్ని బెదిరించి సంతకం చేయించాలనుకుంటున్నావు. అది ఎప్పటికీ జరగదు. వదిన్ని కాపాడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పద్మావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.